Brothers and sisters, welcome to our channel. మనకి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ అంటే ప్లాస్టిక్ సైజ్ ఏటీఎం కార్డ్ సైజులో ఉన్న కొత్త రేషన్ కార్డు రాకముందు నుంచి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ration card EKYC తప్పనిసరి చేసింది. ఎవరైతే ration card EKYC చేయించుకోలేదో వాళ్ళ పేరును ఇక రేషన్ కార్డు నుంచి తొలగిస్తాం అని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. బట్ ఇప్పటికీ చాలామంది రేషన్ కార్డు వచ్చిన తర్వాత కూడా, అంటే ప్లాస్టిక్ రేషన్ కార్డు ఏదైతే ఏటీఎం సైజ్ ration card ఉందో ఆ కార్డు వచ్చిన తర్వాత కూడా చాలామంది ఈకేవైసీ అంటే కుటుంబ సభ్యులు అందరూ వేయాలండి. ఎంతమంది ఉంటే అంతమంది వేయాలి. ఒకవేళ 5 సంవత్సరాల లోపు ఉంటే పెటర్నల్ అలా మెటర్నల్ ఈకేవైసీ ద్వారా పూర్తి చేసుకోవచ్చు. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుంది అంటే ఎవరైతే ఈకేవైసీ పెండింగ్ ఉందో వాళ్ళు త్వరలో ఈకేవైసీ మీరు పూర్తి చేసుకోవాలి, లేకపోతే మీకు భవిష్యత్తులో రేషన్ కార్డు నుంచి మీ పేరు తొలగించే అవకాశం ఉందని తెలియజేసింది. సో ఈ వీడియోలో మనం ఈకేవైసీ ఎలా పూర్తి చేసుకోవాలి, ఏంటి ఇన్ఫర్మేషన్ అనేది ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. స్క్రీన్ మీద చూపించినట్టు మీకు స్మార్ట్ ration card EKYC తప్పనిసరి. ఎస్, మనం చెప్పుకున్నట్టు స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఈకేవైసీ తప్పనిసరి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రేషన్ పంపిణీలో పారదర్శకత అంటే ట్రాన్స్పరెన్సీ అంటే ఎవరికి ఎంత బియ్యం, ఎన్ని కేజీలు బియ్యం ఇస్తున్నాం, ఎంత పప్పు ఇస్తున్నాం, ఎంత నూనె ఇస్తున్నాం, ఎంత పంచదార ఇస్తున్నాం, ఎవరికి ఇస్తున్నాం, ఎక్కడ ఇస్తున్నాం, ఎప్పుడు ఇస్తున్నాం అనే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ట్రాన్స్పరెన్సీ అంటాం. దీనిని మనం బడ్జెట్ అంటాం. అంటే బడ్జెట్ ప్రకారం అంటే ఇంతమందికి ఇచ్చాం, ఇంతమందికి ప్లానింగ్ బడ్జెట్ అంటాం. సో ఇది ట్రాన్స్పరెన్సీలో మనకు కనిపిస్తూ ఉంది, అకౌంటబిలిటీ సింపుల్గా చెప్పాలంటే. సో చాలామంది లబ్ధిదారులు ఈకేవైసీ చేయించుకోలేదు, ఇప్పటికి కూడా తెలియక చేయించుకోలేదో లేకపోతే ఏలుముద్రలు పడక చేయించుకోలేదో తెలియదు. కానీ దయచేసి మీరు ఈకేవైసీ చేయించుకోండి. ఈకేవైసీ చేయని వారికి రేషన్ కార్డు రద్దు చేసే అవకాశం ఉంది. ఎవరైతే ఈకేవైసీ చేయలేదో వాళ్ళకి రేషన్ కార్డులు రద్దు చేసే అవకాశం ఉంది, గుర్తించండి. అలాగే ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తుంది. సో ఈకేవైసీ అంటే ఏంటి అని మీరు తెలుసుకోవాలంటే వేలు ముద్ర ద్వారా కార్డుని ధృవీకరించే ఒక పద్ధతి. అంటే మీరు లైవ్లో ఉన్నారు, మీరు ఆ కుటుంబ సభ్యులే, మీ ఆ రేషన్ కార్డు హెడ్ ఎవరైతే ఉన్నారో ఆ హెడ్ మీరు భర్త అవ్వచ్చు, కొడుకు అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, కోడలు అవ్వచ్చు. సో దీన్ని ఈకేవైసీ అంటాం. సో ఆ రిలేషన్షిప్ ఈకేవైసీ పూర్తి చేసుకుంటాం, మన లైవ్లో ఉన్నట్టు, అందుబాటులో ఉన్నట్టు. సో ఒకవేళ ఈకేవైసీ వేయించకపోతే అసలు ఈకేవైసీ ఎవరు వేరండి? ఎవరైతే నకిలీ అంటే బోగస్ రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారు, రెండోది ఎవరైనా చనిపోతే వారు. ఈ రెండు కేసులు మాత్రం ఈకేవైసీ పెండింగ్ ఉంటుంది. గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుంది, ఒకవేళ మీరు ఈకేవైసీ వేయలేదంటే మీ మెంబర్, ఆ మెంబర్ బోగస్ మెంబర్ గుర్తించి ఆ మెంబర్ని రేషన్ కార్డు నుంచి తొలగించే అవకాశం ఉంది. సో దాని గురించి మీరు అర్థం చేసుకోవాలి. అసలు ఈకేవైసీ, ration card EKYC ఎందుకు తీసుకొచ్చారు అంటే చెప్తున్నా మళ్ళీ, నకిలీ రేషన్ కార్డులు ఉన్నాయి చాలా వరకు. ఆ నకిలీ రేషన్ కార్డులు తొలగించాలి అనే ఉద్దేశంతో అటు కేంద్ర ప్రభుత్వము ఇటు రాష్ట్ర ప్రభుత్వము ration card ఈకేవైసీ తప్పనిసరి చేశాయి. మరియు సరుకుల పారదర్శకత మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. మీకు ఏవైతే ఇస్తున్నారో మనకి జనవరి 1 నుంచి కూడా కేజీ గోధుమలు 18 రూపాయలకి ఇవ్వాలని చెప్పి. అంటే రాష్ట్ర ప్రభుత్వము అనేక రకాల తక్కువ ధరలకే ఎవరైతే బిలో పోవర్టీ లైన్ పేదరికానికి దిగువన ఉన్నారో వాళ్ళకు రేషన్ కార్డు ఇచ్చి ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని సంక్షేమ పథకాలు, అలాగే ఇలాంటి ఏవైతే రేషన్ బియ్యం అవ్వచ్చు, ఏవైతే నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో నూనె ప్యాకెట్, పప్పు, బెల్లం, ఉప్పు, వాటెవర్ ఏవైతే ఉన్నాయో అవసరమైనవి అవన్నీ కూడా త్రూ డీలర్ షాప్ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరు ఎవరైతే ఈకేవైసీ పెండింగ్ ఉందో మీరు మీ గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. లేదు మీ డీలర్ ఎక్కడికి వెళ్ళారో అక్కడ ఈ పాస్ మిషన్స్ ఉంటే అక్కడ కూడా మీరు పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేయడం వల్ల నిజమైన లబ్ధిదారుని గుర్తించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే నిజమైన లబ్ధిదారుడు మాత్రం ఈకేవైసీ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈకేవైసీ అంటే నో your customer యొక్క అర్థం అనమాట. ఈ అంటే ఎలక్ట్రానిక్ కింద వస్తుంది, అంటే మీరు ఆన్లైన్లో ముద్రేస్తున్నారు కాబట్టి ఈకేవైసీ అని వేసుకోవచ్చు. సో అలాగే మనకి ఈ యొక్క ఈకేవైసీ ఎక్కడ చేసుకోవచ్చు మనం చెప్తున్నాము. మీకు రేషన్ డీలర్ షాప్లో కానీ లేదు మీ గ్రామ వార్డు సచివాలయంలో కానీ ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. సో దయచేసి ఈకేవైసీ పూర్తి చేసుకోండి, అలాగేనా? ఓకేనా అండి. అలాగే ఈ పాస్ యంత్రాల్లో వేలు ముద్ర పెట్టగానే ఈకేవైసీ పూర్తి అవుతుంది. ఈ పాస్ ముద్ర ఎవరికి ఉంటాయండి ఈ మిషన్స్? డీలర్ షాప్స్లో ఉంటాయి. డీలర్ షాప్స్లో డీలర్స్కి ఇస్తూ ఉంటారు. కార్డు ఇంకా తీసుకునే వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు మీకు రేషన్ డీలర్ కార్డులను తహసీల్దార్కి పంపిస్తున్నారు. ఇప్పుడు ఏవైతే ఇంకా మాకు ఇంకా రేషన్ కార్డు రాలేదు సార్ అని అంటా ఉన్నారో వాళ్ళకి త్రూ తహసీల్దార్ ఆఫీస్ నుంచి పైనుంచి వస్తాయండి. అవి డీలర్ షాప్కి ఇస్తారు. డీలర్ షాప్లో ఎవరైతే ఇంకా రేషన్ కార్డులు పొందలేదో వాళ్ళకి మళ్ళీ ఇష్యూ చేస్తూ ఉన్నారు పెండింగ్. సో మీరు త్రూ డీలర్ షాప్ ద్వారా మీరు ఈకేవైసీ వేసి ఎవరికి ఇప్పటికీ plastic size ATM size card EKYC వేసిన తర్వాత కార్డులు ఇస్తారు. ఆ కార్డు రాని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవచ్చు. అదేవిధంగా కొన్ని వెబ్సైట్లు మీకు చూపిస్తున్నాను చూడండి. అక్కడ ఈ ఈపీడిఎస్ యాప్లో కానీ, అంటే లాగిన్ నుంచి కానీ, లేదు స్పందన డాట్ కానీ, మీ సేవ ఏపీ డాట్ మీ సేవ, మీకు ఏవైతే వెబ్సైట్ లాగిన్ చూపిస్తా ఉన్నానో అక్కడ మీరు స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈకేవైసీ చేయకపోతే ఏమవుతుంది, కార్డు రద్దు అయ్యే అవకాశం ఉంది. ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆన్లైన్లో చేసుకునే అవకాశం లేదు. మీరు ఖచ్చితంగా మీరు ఈకేవైసీ త్రూ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా కానీ, లేదు డీలర్ షాప్ ద్వారా కానీ ఈకేవైసీ వేయించుకోవాలి. అదర్వైజ్ మీకు ఈకేవైసీ వేసే అవకాశం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎవరైతే రేషన్ కార్డు పొంది ఉన్నారో వాళ్ళు ఈకేవైసీ వేయండి. ration card పొందకపోయినా మీకు ఈకేవైసీ వేయండి. ఎందుకంటే ఈకేవైసీ ఉంటేనే మీకు ఆ రేషన్ కార్డులో మీ పేరు ఉండే అవకాశం ఉంది. సో చాలామంది అడుగుతూ ఉన్నారు రేషన్ కార్డుకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధం ఏంటని చెప్పేసి. ఇటీవల ఒక వాహనమిత్రదారుడు వచ్చారండి ఆఫీస్కి. సో వాళ్ళ అమ్మగారి నాన్నగారికి ఒక రేషన్ కార్డు సపరేట్ ఉంది, ఇతనికి పెళ్ళయింది, పిల్లలు అతనికి సపరేట్ ration కార్డు ఉంది. ఇతను వాహనం నడుపుతా ఉన్నాడు.
మనం ఆన్లైన్ చేసాం, చేసిన తర్వాత ఇన్ఎలిజిబుల్లోకి వచ్చింది. ఎందుకని ఇన్ఎలిజిబుల్లోకి వచ్చిందంటే అతను 3 ఎకరాలు పైబడి ఉంది కుటుంబంలో అని చెప్పి వచ్చింది. ఇతను ఏమంటాడంటే మా నాన్నగారికి 3 ఎకరాలు ఉంది, మా నాన్నగారికి సపరేట్ రేషన్ కార్డు ఉంది, మాకు సపరేట్ ration కార్డు ఉంది, మరి మా స్కీమ్ మీరు ఎలా ఇన్ఎలిజిబుల్ చేస్తారన్నట్లయితే ఇక్కడ స్కీమ్స్ అనేవి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. మీకు రేషన్ కార్డు ఇవ్వచ్చు, బట్ స్కీమ్స్ అనేవి according to house hold mapping ప్రకారం ఇస్తారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో 6 స్టెప్ వ్యాలిడేషన్ జరుగుతాం. 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటే ఏంటండి అంటే మీకు తెలుసు, కార్ కానీ లేదు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిన, మాగాని 3 ఎకరాలు లేదా మెట్ట 10 ఎకరాలు పైబడి ఉన్నా, లేదు 4 వీలర్ ఉన్నా, లేదు గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా, గవర్నమెంట్ పెన్షనర్ ఉన్నా, ఈ కేసెస్ ప్రతి కేసెస్లో కూడా ఏ స్కీమ్ మీకు అందుబాటులోకి రాదు. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం స్కీమ్స్ అందుతున్నాయి అని చెప్పేసి. సో దీని ప్రకారం మీరు అర్థం చేసుకోవాలి, ఏ స్కీమ్ అయినా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం జరుగుతుంది. రేషన్ కార్డు ప్రామాణికం మాత్రమే, రేషన్ కార్డు ఉంటే స్కీమ్స్ వస్తాయని కాదు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో 6 స్టెప్ వ్యాలిడేషన్ జరుగుతూ ఉంది బ్యాక్గ్రౌండ్లో. చేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ పూర్తి చేయండి. ఈకేవైసీ పూర్తి చేస్తే మీ రేషన్ కార్డు రద్దు అవ్వకుండా ఉంటుంది. అంటే అక్కడ ration card రద్దు అవుతుందని దానికంటే ఎవరైతే ఆ ఫ్యామిలీలో ఈకేవైసీ వేయలేదో వాళ్ళ యొక్క పేరును తొలగించబడుతుందని చెప్పుకోవచ్చు. అంటే గవర్నమెంట్ నిర్ణయం తీసుకోలేదు, మరి ఈకేవైసీ వేయకపోతే అతను ఇంకా బోగస్ రేషన్ కార్డు అనుకోవాలా, లక్కీలీ ఇంకేమైనా అనుకోవాలా? ఎందుకంటే రేషన్ ఈకేవైసీ ఎవరు వేయరండి? ఆ కార్డులో ఒక అతను చనిపోయాడు, అతను ఈకేవైసీ వేసే అవకాశం లేదు, సో ఇంక చనిపోయారు అనుకోవాలి. ఇంకా డెత్ కేసులో మాత్రం ఈకేవైసీ ఆగుతుంది, మిగతా అన్ని కేసులు కూడా ఈకేవైసీ పూర్తి చేయాలి, తప్పదు. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు రేషన్ కార్డు కంటిన్యూ యాక్టివ్లో ఉండాలి, రాబోయే సంక్షేమ పథకాలు పొందాలి అంటే ఖచ్చితంగా మీ రేషన్ కార్డు యాక్టివ్లో ఉంచుకోండి. రేషన్ కార్డు యాక్టివ్లో ఉంచుకోవాలంటే అర్థం ఏంటి? మీరు ఖచ్చితంగా ration card EKYC పూర్తి చేయాలి. దయచేసి ration card EKYC పూర్తి చేయండి. ప్రభుత్వం ఇచ్చే సర్వీసెస్ కావచ్చు, స్కీమ్స్ కావచ్చు, ప్రభుత్వం నుంచి వచ్చే ఉచిత సరుకుల పంపిణీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మీరు పొందవచ్చు. దయచేసి ఈకేవైసీ పూర్తి చేసుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మంచి జరగాలి. జై హింద్.